హాయ్, నమస్తే. చాలా రోజుల తర్వాత మనం కొన్ని అంశాలు చర్చించుకోవడానికి మళ్ళీ మీ అందరితో మాట్లాడుతూ ఉన్నా. ముఖ్యంగా జూన్ అనగానే అందరూ అంటే తల్లిదండ్రుల గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉంటాయి. పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేయించాలి, ఏ స్కూల్ బాగుంది, ఎక్కడ ఎలా ఉంది, ఏం చెప్తారు, ఎలా చెప్తారు, ఇవన్నీ పెద్ద మేధోమదనం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మరోవైపు మన బడి మనం కాపాడుకోవాలి, మన పాఠశాలల్లో మనమే చదువు చె మనం మన పిల్లలు చదవాలి అంటూ మరో నినాదం, అంటే ప్రభుత్వ బడి ప్రైవేటు బడిగా రెండు విస్తృత ప్రచారాలు కొనసాగుతూ ఉన్నాయి. అయితే దీంతో ముఖ్యంగా ఇక్కడ మనం చర్చించాల్సిన అంశం ఏంటంటే, దాదాపు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వందల పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు ఒక్కొక్క క్లాస్లో ఒకటి నుంచి పది మంది, పదిహేను మంది, ఇరవై మంది, అంటే ఒకటో తరగతి కానుండి మొదలు పెడితే హై స్కూల్ దాకా. దీనికి కారణం రెసిడెన్షియల్ స్కూల్స్ అని, S T S C B C minority schools, అంటే ఈ డి డివైడింగ్ చేసినప్పటికీ వందల సంఖ్యలో ప్రతి ఊరు నుంచి వందల సంఖ్యలో ప్రైవేట్ పాఠశాలల వైపుకు వెళ్తుండడంతో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గిపోతూ ఉంది. ఉపాధ్యాయులు సైతం బొలోమని వెళ్ళి పాఠశాలల్లో జాయిన్ అవ్వండి జాయిన్ అవ్వండి అంటే ఎక్కడి నుండి జాయిన్ అవుతారు? రెండోది, అసలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల టీచర్ల పిల్లలు ఎక్కడ చదువుతూ ఉన్నారు అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున తల్లిదండ్రులు ప్రశ్నిస్తూ ఉన్న అంశం. దానికి వాళ్ళు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు అనేక కారణాలు చెప్తూ ఉంటారు ప్రభుత్వ ఉపాధ్యాయులు. అనేకం అనేకం అంటే ప్రభుత్వ పాఠశాలలు మూసివేతకు ఈ యొక్క కారణాలు చూపెడతా ఉన్నారని. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే లక్షల రూపాయల జీతం తీసుకుంటూ అందులో విద్యాబోధన చెప్పే ఉపాధ్యాయులు వారి వారి ప్రాంతాల్లో వారి తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాల వాళ్ళ పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లోనే చదువుతున్నారా లేదా, నెంబర్ వన్ పాయింట్. ఎందుకంటే వారు వేరే ప్రాంతంలో ట్రాన్స్ఫర్ అయ్యి వేరే పిల్లల్ని ఇందులో చదవండి, మేము చదివిపిస్తాము, అన్ని ఎగ్జామ్స్ పాస్ అయ్యి వచ్చామని చెప్పుకుంటూ ఉండొచ్చు. కానీ వాళ్ళ పిల్లలు ఆ వాళ్ళ సొంత ఊర్లో ఉన్న చోటనో లేకపోతే ట్రాన్స్ఫర్ అయిన చోటనో చేర్చకపోతే పిల్లలు వా ఆ పిల్లలు చేర్చకపోతే వాళ్ళ పిల్లలే చేర్చకపోతే ఇంకా బయట పిల్లలు అంటే వేరే పేరెంట్స్ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి అనేక అనుమానాలు వ్యక్తం చేస్తాము. దీని మీద ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు అనేక కారణాలు చెప్తుండొచ్చు. ఏది ఏమైనప్పటికీ దాని మీదనే బతుకుదెరువు, ఉపాధ్యాయ వృత్తి వాళ్ళకు జీవనోపాధి కనుక ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యాబోధన చెప్పే ఉపాధ్యాయులు కానివ్వండి లేదా వేరే ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, ప్రభుత్వ పాఠశాలలను వాళ్ళ పిల్లల్ని చదివించాలని చెప్పి ప్రభుత్వం ఒక నిబంధన తీసుకొస్తే బాగుండేది.
దాని మీద మీరందరూ కూడా అభిప్రాయాలు వ్యక్తం చేయండి. నాకేమనిపిస్తుందంటే, ఒకటి, ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన పిల్లలకే యాభై శాతం రిజర్వేషన్లు, దాంతోపాటు యాభై శాతం రిజర్వేషన్లు ఇచ్చి ప్రోత్సహించడం, ఖచ్చితంగా ఉద్యోగస్తుల పిల్లలంతా ప్రభుత్వ పాఠశాలల్లోనే వారి పిల్లల్ని చదివించాలని ఒక జీవో జారీ చేస్తే సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఈ సంఖ్య ఎందుకు పెరుగుతుందంటే వీళ్ళ పిల్లలు ఇక్కడ ఉండడం వల్ల సహజంగానే ఊర్లో ఉన్న వేరే తల్లిదండ్రులంతా ఖచ్చితంగా ఆ పాఠశాలల్లో చేర్చే అవకాశం ఉంటుంది. తర్వాత యాభై శాతం రిజర్వేషన్లు ఉద్యోగాల్లో అనేసరికి బయటికి వెళ్ళి చదివే అవకాశం చాలా తక్కువగా ఉండి ప్రైవేట్ పాఠశాలలను ఆశ్రయించకుండా ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివే అవకాశం ఉంటుంది. రెండోది, చాలామంది చెప్పేది ఏంటంటే రెసిడెన్షియల్ స్కూల్స్, ఆ స్కూల్స్ ఈ స్కూల్స్ ఉండడం వల్ల సంఖ్య తగ్గిపోతూ ఉందని. వాస్తవంగా అది నియోజకవర్గానికి ఒక రెండా మూడా నాలుగా ఇలాంటివి ఎంపిక చేసి, అంటే అక్కడ ఉండేది అక్కడ ఉంటూనే ఉన్నారు పిల్లలు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో ప్రైవేట్ పాఠశాలల్లోకి వెళ్లకుండా మళ్లించగలిగితే హై స్కూల్స్, ప్రైమరీ స్కూల్స్ ఒక ప్లే స్కూల్స్ లాగా తీర్చిదిద్ద తీర్చిదిద్దగలిగితే ప్రభుత్వాలు అందులో జాయిన్ అయ్యే అవకాశం కనబడుతుంది. రెండోది, ప్రైవేట్ పాఠశాలల్లో ఇక మనం మాట్లాడుకుందాం. ప్రతి సంవత్సరం ఇక జూన్ ప్రారంభం అవ్వగానే ఓ బొలోమని ఉద్యమాలు ప్రారంభమైపోతూ ఉంటాయి. ఫీజులు తగ్గించాలి, ఫీజులు తగ్గించాలి, ప్ర అనుమతి లేని ప్రభుత్వ పాఠశాలల్ని తొలగి, ఇది ప్రతి ఆట మనకు వినిపించే మాటే. అంటే ప్రభుత్వాలు అనుమతి లేని పాఠశాలల్ని వాటిపై చర్యలు తీసుకోవడానికి ముందుకు పోదు. అట్లాగే ప్రైవేటు పాఠశాలల ఫీజు నియంత్రణ మాత్రం చేయదు. దాంతో ఒకటో తరగతికి అరవై వేలు, డెబ్బై వేలు, ఇక హైదరాబాద్ ప్రాంతంలో అయితే లక్షల రూపాయలు. అంటే ఇన్ ఎక్కడా ఫీజు నియంత్రణ లేకపోవడంతో ఏం చెప్తారు, ఏం చెప్పాలి అనేది చిన్నపిల్లలకు ఏబిసిడీలు తప్ప ఇంకేముంటుంది అనేది పక్కన పెడితే లక్షల రూపాయలు తల్లిదండ్రుల దగ్గర నుండి తీసుకుంటా ఉన్నారు. అక్కడేమన్నా సరైన ఫ్యాకల్టీ ఉంటుందా అంటే ఆ ప్రైవేట్ పాఠశాలల్లో ఫ్యాకల్టీల పరిస్థితి చాలా పాఠశాలలు ఒకటి రెండు ఎవరైనా క్వాలిఫైడ్ లెక్చరర్స్ని పెట్టుకుంటుండొచ్చు, కానీ రాష్ట్రంలో అనేక పాఠశాలల్లో క్వాలిఫైడ్ లెక్చరర్స్ లేకపోవడం, ఏదో తూతూ మంత్రంగా డొల్లించుకుంటూ పోవడం, విద్యార్థులు తల్లి తల్లిదండ్రుల దగ్గర మాత్రం లక్షల రూపాయలు, వేల రూపాయల ఫీజులు గుంజుకోవడం చూస్తూ ఉన్నాం. అయితే ఆ ఫీజులేనా అంటే కాదు. జూన్ ప్రారంభం కాగానే డ్రెస్సులు, టక్కు, టై, బెల్టు, పుస్తకాలు, ఇదంతా ప్యాకేజ్. ఈ ప్యాకేజ్ అంతా వాళ్ళకు సంబంధించిన బుక్ స్టాల్లోనే దొరుకుతాయి, లేదా వాళ్ళే ఒక ఒక రూమ్లో పెట్టి పాఠశాల పాఠశాలల్లో అంటే ప్రైవేట్ పాఠశాలల్లో పుస్తకాలు అంటే అదొక వ్యాపారం. పుస్తకాలు, డ్రెస్సులు, పెన్నులు, ఇవన్నీ అమ్ముకునే పని. అంటే వీటికే దాదాపు నాకు తెలిసి ఒక నర్సరీ పిల్లగాడికే ఒక నాలుగైదు వేలు పుస్తకాలు కొనడానికి అవుతా ఉంది. డ్రెస్సులు సపరేట్ మళ్ళీ డ్రెస్సులకు పన్నెండు వందలు పదిహేను వందలు అవుతా ఉంది. దాంతోపాటు ఫీజులు ఇక ప్రారంభం కాగానే కొత్తగా వేరే స్కూల్ నుంచి ట్రాన్స్ఫర్ అయితే వాళ్ళకు అడ్మిషన్ ఫీజు అని, అకాడమిక్ ఫీజు అని, ఆ ఫీజు అని, ఈ ఫీజు అని, ఇలా ఫీజుల మోత మారిమోగిపోతూ ఉంది. అదే దీని మీద అధికారులు నియంత్రణ ఉందా అంటే ఏ ఒక్క అధికారి నియంత్రించే పరిస్థితుల్లోకి ప్రైవేట్ పాఠశాలలు లేవు. అధికారులనే ప్రైవేట్ పాఠశాలలు నియంత్రించే పరిస్థితుల్లోకి మనం నెట్టివేయబడతా ఉన్నాం. కానీ ప్రతి సంవత్సరం అనేక విద్యార్థి సంఘాలు, అనేక రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు, అధికారులు మాత్రం జూన్ ప్రారంభం కాగానే ఖచ్చితంగా విద్యార్థులను ఇబ్బంది పెడితే ఊరుకునేది లేదని వాళ్ళు ఫీజుల నియంత్రణ చేయాలి, ప్రైవేట్ పాఠశాలల్లో చర్యలు తీసుకు, ఇవన్నీ ఇటు రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు చేయడం జరుగుతూ ఉంది. కానీ ఎక్కడ చూసినా ఎప్పటికప్పుడు బేరీజు వేస్తూ తరాజులో పెట్టినట్టుగా ముందుకు కొనసాగుతుంది తప్ప దీనికంటూ ఒక పోలీస్ స్టాప్ ప్రభుత్వాలు ఆలోచించకపోవడంతో ప్రభుత్వ విద్య కనుమరుగవుతూ ఉంది, ప్రైవేటు విద్య ముందుకు పోతుంది. దీంతో తల్లిదండ్రులకు భారమైనప్పటికీ విద్యార్థులకు అంటే వాళ్ళ పిల్లలకు మంచి చదువు రావాలనే ఉద్దేశంతో ప్రైవేటు పాఠశాలల వైపు బులోమని పోతా ఉంటే ప్రభుత్వ విద్య భవిష్యత్తులో కనుమరుగయ్యే అవకాశం ఉంది. ప్రైవేట్లో కూడా ఇక వాళ్ళ ఇష్టానుసారం ఫీజులు, ఇక ఈ ఫీజులు పక్కకు పెడితే డ్యాన్స్ ప్రోగ్రామ్ అని, కల్చరల్ ప్రోగ్రామ్ అని, ఫ్రెషర్స్ పార్టీ అని, ఆ పార్టీ అని, ఈ పార్టీ అంటే ప్రతిదీ చివరికి వాళ్ళు వేసుకునే ఏమంటారు దాన్ని, టై టై ఐడి కార్డు, వీటికి కూడా వందల రూపాయలు వసూలు చేయడం అనేది ఆనవాయితీగా మారిపోతూ ఉంది. దీన్ని కట్టడి చేయాలంటే ప్రతి పేరెంట్ కూడా తమ పిల్లలు ప్రైవేట్ పాఠశాలల్లో చదువుతున్నప్పుడు అక్కడి ఫ్యాకల్టీ ఏంటి, వాళ్ళు ఆ ఫీజు ఇచ్చినప్పుడు ఎక్కడైనా మనం ఒక వస్తువు కొనుక్కునేప్పుడు మనం ఎవరికైనా ఉద్యోగం ఇచ్చి పెట్టుకుంటే వాడిని మనం ఉద్యోగస్తుడు, మన దగ్గర ఉద్యోగస్తుడు అజమాయిషి చేస్తాం. కానీ ఇక్కడ మనం డబ్బులు ఇచ్చి ప్రైవేట్ పాఠశాలలో చదివిస్తూ ఉంటే వాళ్ళు మన దగ్గర ఉద్యోగస్తుల్లాగా ఉన్న పరిస్థితి, కానీ వాళ్ళే మనల్ని నియంత్రించే పరిస్థితి కనబడతా ఉంది. అంటే ఈ ప పద్ధతి మారాలంటే తల్లిదండ్రులు చదువు ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ప్రైవేటు పాఠశాలల పైన వాళ్ళ పిల్లల చదువులపైన ప్రత్యేక నిఘా పెట్టుకొని ఆ పాఠశాలల్లో పనితీరు ఎలా ఉంది, చదువు ఎలా ఉంది, ఫీజుల పరిస్థితి ఏంటి అని ఎప్పటికప్పుడు కనీసం రెండు నెలలు మూడు నెలలకోసారి వారిని ప్రశ్నిస్తూ ఉంటే ప్రతి ఒక్కరూ ప్రశ్నించడం వల్ల ప్రైవేటు పాఠశాలల పైన భారం పడుతుంది. దానివల్ల ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు అలర్ట్ అయ్యారు, అలర్ట్ ఉన్నారనే ఉద్దేశంతో ఫీజుల నియంత్రణ కొద్దిగా వస్తుంది. అటువైపు అధికారులు సైతం అధికారుల మీద కూడా ఎప్పటికప్పుడు కంప్లైంట్ చేస్తుండడంతో వాళ్ళను కదిలిస్తుండడంతో ప్రైవేట్ పాఠశాలలు కాస్తో కూస్తో కట్టడయ్యే అవకాశం ఉంటుంది.
ఈ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అంటే అనేకం ప్రతి సంవత్సరం యథా రాజా తదా ప్రజ, కానీ మళ్ళీ జూన్ వచ్చింది కాబట్టి అందరితో పాటు మనం ఈ అంశాన్ని చర్చించుకోవడం జరిగింది. దీనిపైన ప్రభుత్వ విద్య బతకాలి అంటే ఏం చేయాలి ప్రభుత్వం, మీరందరూ కామెంట్ చేయండి. అలాగే ప్రైవేట్ పాఠశాలల ఫీజు నియంత్రణ కానీ ప్రైవేట్ పాఠశాలల కట్టడి జరగాలంటే ప్రభుత్వం ఎలాంటి నిబంధనలు తీసుకురావాలనేది ప్రతి ఒక్కరు కింద మీ మీకు తోచిన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని చెప్పి తెలియ విజ్ఞప్తి చేస్తూ సెలవు.